Revanth Reddy Davos tour పైన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఏంటంటే సో ఈయనకి ఇంగ్లీషే రాదు, పెట్టుబడులు ఎట్లా తీసుకొస్తాడు, ఏం మాట్లాడతాడు అక్కడికి పోయి అని విమర్శలు చేస్తున్నారు సార్.
చేతగానోడు మంగళవారం అని ఒక సామెత ఉంటుందమ్మా తెలంగాణలో. అట్లనే వీళ్ళకి చేతగాలే. ఈ పదేళ్లలో ఎప్పుడైనా ముఖ్యమంత్రి పోయిండా? మన ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళాడు. అంటే ఇప్పుడు ఒక మంచి మాట చెబుతా, KTR గారికి అర్థం కావాలా. KTR గారు తన పర్సనల్ ఎక్స్పోజర్స్ కోసం పోయిండమ్మా. ఆయన జలసాలు, ఆయన తిరుగుడు అవన్నీ మనం చూసినాం. కావాలంటే వీడియోలు కావాలంటే మళ్ళీ కావాలంటే నేను పంపిస్తాను, ఆయన పర్సనల్ అడిగితే పంపిస్తా. మా ఆయన గారి వీడియోలు ఉన్నాయి, దావోస్లో ఎట్లా చేశాడో అవన్నీ మన దగ్గర భద్రపరిచే ఉన్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏం చేశాడంటే తెలంగాణ బ్రాండ్ని తీసుకెళ్ళాడు. అందుకనే ఒక్క నైట్ కూర్చున్నాడు, మొత్తం కలిపి నైన్టీన్ అవర్స్ కష్టపడ్డాడు. కనిపిస్తూనే ఉంది అక్కడ, లైవ్లో కనిపిస్తూనే ఉన్నాయి కదా. మరి ఆయన తీసుకొచ్చాడుగా. ఎప్పుడు ఏ రోజన్నా ముప్పై ఏడు వేల కోట్లు వచ్చిందా పరిశ్రమల పెట్టుబడి కోసం వచ్చినాయి ఆ డబ్బులు? పట్టుకొచ్చిందిగా ఇప్పుడు. డెఫినెట్గా నీకు ఇంగ్లీష్ రాదా అంటే ఆయనకి అంటే నేను అంటే బాగుండదు కానండి, రేవంత్ రెడ్డి గారు చాలా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడతారు. లేకుంటే ఆయన దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకొచ్చి అంటు కడుక్కున్నాను, అమెరికాలో అంటు కడుక్కున్నాడే కదా, ఇలా యా నలభై నలభై రెండు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ చూపిస్తాడు కదా, ఎట్ట సంపాదించిండేనా? ఇక్కడ దొంగ రేవంత్ రెడ్డి గారికి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి కొత్తగా ఏం లేవు సంపాదించుకోవడానికి, వాళ్ళ పిల్లలకి ఏం చేసేది కూడా లేదు, వాళ్ళదేం లేదు. అంటే ఆయన గారు ఓపెన్గా చెప్పాడు కూడా, ఏ ఎన్నికల సందర్భంలో ఒక మాట చెప్పాడు, నాకు ఏ కోరికలు ఉన్నాయండి, మాకున్న ఒక్క అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, ఆయనకు ఆల్రెడీ పొలాలు ఉన్నాయి, కొంత డబ్బు ఉంది బ్యాంకులో, అంతా ఓపెనే, వాళ్ళ భార్య పేరు మీద ఉంది, చూసినాము. అవమానించాల్సిన రోజులు ఆయన అవమానించారు. మరి నువ్వు అట్లా ధైర్యంగా వచ్చి చెప్పగలుగుతావు? అరే అద్దెళ్లలో ఉన్న మీ శల్యం ఏం చేసింది? చేతికి ఇరవై లక్షల రూపాయల వాచి పెట్టుకొని తిరుగుతూ కనిపించి వీడియోలు చూపించే, ఇంకో విదేశాల్లో కొనుక్కునే, మీకు ఫామ్ హౌజులు వచ్చే, ఇవన్నీ మీరు సంపాదించుకున్న అక్రమాస్తుల గురించి మాకు చెప్తే చాంతాడైతే ఇది. అలాగే ఈ సందర్భంగా చెబుతాం మహిళలందరికీ కూడా ఈ సమ్మర్లోపు ఎట్లా ఉచిత ప్రయాణాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి లిస్ట్ ఇస్తాం, ఎవరెవరు వీళ్ళకి వెళ్ళి వాళ్ళ ఆస్తులు ఎట్లుండాలో చూసుకోవాలని లిస్ట్ ఇస్తాం. ఇక మరి తెలవాలిగా మరి వీళ్ళ బతుకులు కూడా. అందుకనే ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు మన దగ్గర ఏముందని చూసుకోవాలి. రెండు, ఒక వ్యక్తి ఎంత పరిజ్ఞానంతో మాట్లాడుతున్నాడు అన్నదే అవసరం. కానీ అక్కడికి వెళ్ళింది ఎవరితో వెళ్ళాడు, ఎట్లా మాట్లాడుతున్నాడు, చేశాడుగా, ఇప్పుడు తీసుకొచ్చాడుగా డబ్బులు, చూపిస్తూనే ఉన్నాడు కదా. ఏ ఏ రోజన్నా ముఖం పెట్టుకొని చూపించారు? అన్ని స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు వెయ్యి కోట్లు వస్తున్నాయి, రెండు వేల కోట్లు వస్తున్నాయి అని చెప్పి. మొన్న ఇంకా సిగ్గు లేకుండా పెట్టాడు ఒక స్క్రీన్ పెట్టేసేసేసి, ఎప్పుడూ లేదు ఈ పదేళ్లలో ఏ రోజు కూడా ప్రజలకు జవాబుదారీతనంగా లేడు. ఈ మధ్య ఏం చేశాడు, మొన్న పెట్టేసేసేసి అసెంబ్లీలో జరుగుతున్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద అప్పుల గురించి జరుగుతున్నప్పుడు చర్చలు జరుగుతున్నప్పుడు KTR గారు ఏం చేశారు, మేము అభివృద్ధి సాధించామని చెప్పాడు. యాభై లక్షల వేల కోట్లు అభివృద్ధి సాధించానని నేను చెప్తున్నాడు. అరే నేను సంపాదించుకున్న డబ్బు నీ అభివృద్ధి అవుతుందా? సరే ఎవడన్నా సంపాదించింది కరెక్టే, గవర్నమెంట్ సంపాదించింది ఆయన చెప్పింది నిజమేనా నమ్ముకుందాం, అమ్ముకుందాం నమ్ముదాం కాసేపు. ఆయన యాభై లక్షల వేల కోట్లు సంపాదించినట్టయితే ఉన్న ఏడున్నర లక్షల వేల అప్పులు తెచ్చుకొని ఎందుకున్నాడంట? కనీసం ఒక పాతిక వేల అప్పులు తెచ్చిండా? సిగ్గులేని మాటలు ఎన్ని వద్దు. వాళ్ళు ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు పాపం, పాపం బాధపడి ఏంటి ఇప్పుడు ఇంకా వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా మేము ఒక ప్రభుత్వంలో ఉన్నాం అనే ఒక భ్రమలో బతుకుతున్నారు. బతకనే ఇంకొద్ది రోజులు ఇంకో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోతే విచారణ ఎత్తేయటమేగా. ఇక కలిపితే బీఆర్ఎస్ కలిస్తే బీజేపీలో కలవాల్సిందే, వీళ్ళకి గత్యంతరం లేదు. ఇంకా ఆ పార్టీని బతికించుకోలేరు. డబ్బులుంటే పార్టీ బతకదండి. ప్రజలకు ఎప్పుడు విశ్వాసం ఉండాలా. రాజశేఖర రెడ్డి అనగానే వన్ నాట్ ఎయిట్ గుర్తొస్తుంది, ఎన్టీ రామారావు అనగానే సిక్స్ టెన్ జీవో తెలంగాణ వాళ్ళకి గుర్తొస్తుంది. నాయకులు అంటే వాళ్ళండి. ఏనేమి నాయకుడు ఏం చేశాడు అసలు తెలంగాణకి? ఏం చేశాడు కరెక్ట్గా చెప్పమని చెప్పండి. ఈ అప్పులు తప్ప, అప్పులు తీసుకురావటం మేము సంసారం నడిపిస్తా అని చెప్తున్నాం అన్నట్టు. సరిగ్గా చివరిలో శాలరీ తీయలేని పరిస్థితి కూడా చూసినాగా. మళ్ళీ వాగ్దానాలు అంటే ఇతరులు చేస్తే తప్పంట. congress గవర్నమెంట్ రాగానే విత్ ఇన్ వన్ మంత్లో ఒక మూడు హామీలు నెరవేర్చడానికి ప్రయత్నాలు చేసింది. నీకు మా మహిళలకు ఏం చేయాలో చేసింది చూపిస్తున్నారు, ఇంకేం చేయబోతున్నారు కూడా చూపించబోతున్నారు. వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలను కప్పించుకోవడం కోసం చేసే డ్రామాలు ఇవన్నీ.